కార్యదర్శి, ఏ అధికార ప్రతినిధి కార్యదర్శి అంతా అదే. ఒక నిమిషం.
సభకు నమస్కారం. ఈరోజు ఇక్కడ చూస్తుంటే ఈ రోజే తెలుగుదేశం పార్టీ గెలిచినట్టుంది. ఇక్కడికి వచ్చినటువంటి ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, లోకేష్ బాబు గారి అభిమానులకు, చంద్రబాబు గారి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే అభిమానులకు, మీ అందరికీ కూడా ముందుగా నా నమస్కారములు. ఎందుకంటే ఈ సభ ఇంతగా సక్సెస్ కావడానికి మరి మీ అందరు చూపించినటువంటి ఆదర అభిమానాలే తప్ప రెండోది కాదు. ఇదే ఆదర అభిమానాలు రేపు ఏ పదమూడో తారీఖున వచ్చేటువంటి ఎలక్షన్ వరకు కూడా మీ అందరిలో ఇదే ఉత్సాహం, ఇదే ఉరగింతలు, ఇదే కేరింతలతో మన అభ్యర్థులైనటువంటి గొట్టిపాటి లక్ష్మి గారిని, అలానే మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని గెలిపించాలని, అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మరి మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.